ఇక్కడ కామెడీ జరిగిందండి. మధుసూదన్ రావు గుర్తుపెట్టుకో, నిన్న గుర్తుంది కదా మీ వీడియో,
మధుసూదన్ రావు గుర్తుపెట్టుకో, ఎల్లకాలం ఇలా మాదిరిగా ఉండదు.
మామూలు వార్నింగ్ కాదండి అది, బేబచ్చమైన వార్నింగ్, మంచి బేసులు ఇచ్చాడు అన్న. కానీ ఎందుకే తీరా చూస్తే అతని పేరు మధుసూదన్ రావు కాదట, అతని పేరు సుధాకర్ అటండి. ఆ సుధాకర్ గారు అదండి, నేను మధుసూదన్ రావు నేను మనోడు పెద్ద వార్నింగ్ ఇచ్చేస్తాడు, ఎవరికైనా వెనక్కి ముందు దిక్కులు చూసుకుంటున్నాడు అతను. మనోడి స్క్రిప్ట్లోనేమో మధుసూదన్ రావు అని ఇచ్చేశారు. ఇచ్చితే మరి ఏముంటుంది చదివేస్తాడు కదా అన్న. అక్కడికి వెళ్ళి మధుసూదన్ రావు గుర్తుపెట్టుకో, అసెంబ్లీ గేట్ దగ్గర భద్రతాధికారికి హెచ్చరిక, అది చాలా వైరల్ అయింది. కరెక్ట్గా ఎప్పుడైతే వీడియో తీసేదాకా ఉన్నాడో అయిపోయి వార్నింగ్ అయిపోయిన వెంటనే డైలాగ్ అయిపోయిన తర్వాత సినిమా యాక్టర్లు చూడండి, డైలాగ్ అయిపోయిన వెంటనే వేషం తీసి వెళ్ళిపోతారు. అలా వెళ్ళిపోతూ బాయ్ అని చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నాడు. ఏంటో పాపం, ఇతను చూస్తుంటే జాలేస్తుందండి, నవ్వాలా లేకపోతే ఏం చేయాలా అర్థం అవ్వట్లేదు.